Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ నచ్చిన స్టోరీ. ఇక తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. నువ్వేనమ్మా, నేను అన్ని మెట్లు ఎక్కలేను, ప్లీజ్ ఈ కాఫీ తీసుకొని వెళ్ళవా అని వనిత రిక్వెస్ట్ చేయటంతో కాదు అనలేక కాఫీ కప్ తీసుకొని కౌటిల్య రూమ్ వైపు బయలుదేరింది సిరి. సిరి అక్కడ నుంచి వెళ్ళిపోవటంతో వైభవ్ వనితతో, ఎందుకు నువ్వు ఇలా చేయటం, పాపం ఆ అమ్మాయి ఇబ్బంది పడుతుంది కదా అని అడిగారు. అబ్బా, ఈరోజు ఇబ్బంది ఉన్నది కాస్త రేపు ప్రేమ, ఆ తర్వాత పెళ్ళి, పిల్లలు, మన ఇల్లు ఎంత కలకలలాడుతుందో ఊహించుకుంటే అని గడ్డం కింద రెండు చేతులు పెట్టుకుని ఊహాలోకంలో విహరిస్తూ అన్నది వనిత. నీ ఊహలు బాగానే ఉన్నాయి, నువ్వు మర్చిపోయినట్లున్నావు. వాడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ ప్రేమించాడులేండి, ఊరు పేరు లేని అమ్మాయి, పబ్బులో ఎక్కడో ఒక్కసారి చూశాడు. అసలు ఆ అమ్మాయి ఫేస్ కూడా వాడు క్లియర్గా చూడలేదు, ఏదో మాస్క్ పెట్టుకుంటే చూశాను అని చెప్పినట్లు గుర్తు. ఇక తర్వాత ఆ అమ్మాయిని చూసింది లేదు, ఏమీ లేదు. ఆ అమ్మాయి కోసం వెతుకుతూనే ఉన్నాడు, దొరికిందా? లేదు కదా. అసలు నాకు అలాంటి ప్రేమ మీద ఇంట్రెస్టే లేదు, అంతకు మించి నమ్మకమూ లేదు. నాకెందుకో నా కోడలు సిరి అని నేను ఫిక్స్ అయిపోయాను అని అన్నారు. నేను ముందే చెప్తున్నాను, సిరి నాకు నచ్చింది, కానీ వాడు ప్రేమించిన అమ్మాయి వాడికి కనిపించి నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అంటే మాత్రం నేను ఎవ్వరికీ సపోర్టు చెయ్యను, సైలెంట్గా నిలబడతాను. ఇక మీ ఇష్టం, మధ్యలో నేను ఏమీ మాట్లాడలేదు అని మాత్రం అనద్దు. లాస్ట్ టైం కూడా ఈ విషయం చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను, గుర్తులేదు, అందుకే ఇప్పుడు చెప్తున్నాను అని అన్నారు. సర్లేండి అని మూతి తిప్పుతూ అన్నది వనిత. కరెక్ట్గా అప్పుడే సిరి గట్టిగా కేక వేసింది. ఏమైంది, ఈ అమ్మాయి కాఫీ తీసుకొని వెళ్ళి అలా కేకలు వేస్తుంది అని భయంగా వైభవ్ వనిత ఇద్దరు పరిగెత్తుకుంటూ కౌటిల్య రూమ్ దగ్గరకు వెళ్ళారు. అసలు ఏం జరిగిందో మనం కొంచెం వెనక్కి వెళ్ళి చూసి వద్దామా? కౌటిల్య తన ఫ్రెండ్ ఫోన్ చేశాడు అని కలవడానికి వెళ్ళాలి అని వాష్రూమ్లోనికి వెళ్ళి స్నానం చేసి టవల్ కట్టుకొని బయటకు వచ్చి అద్దం ముందు నిలబడి తనని తాను గొప్పగా పొగుడుకుంటూ కింద టవల్ తీయబోతాడు. కరెక్ట్గా అప్పుడే ఆ రూమ్ లోపలకు ఎంటర్ అయిన సిరి టవల్ నిజంగా కౌటిల్య ఎక్కడ తీసేస్తాడు ఏమో అనే భయంతో గట్టిగా అరిచింది. ఆమె అరుపుకి భయపడిన కౌటిల్య టవల్ని గట్టిగా తన తీయకుండా చుట్టుకొని పక్కనే ఉన్న కర్టన్ చాటుకు వెళ్ళి నిలబడ్డాడు. ఒక్క నిమిషం తర్వాత తేరుకున్న కౌటిల్య చిన్నగా కర్టన్ చాటు నుంచి ఆమెను చూసి, నువ్వేంటి ఇక్కడ, అసలు నువ్వు నా రూమ్లో ఏం చేస్తున్నావు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చాలా సీరియస్గా అడిగాడు. ఈ టైంలో ఆమె తన రూమ్లో ఉండటం తనకి మరింత ఆశ్చర్యాన్ని కలిగించటంతో, నేనేమీ మీ అందాన్ని చూడటానికి రాలేదులే అని పైనుంచి కింద వరకు అతడిని చూస్తూ నవ్వుతూ చెబుతూనే, మీ అమ్మగారే నన్ను తీసుకొని వచ్చారు, కాదు అనలేక వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చాక ఇలాంటి ఘోరం చూడవలసి వస్తుంది అని నేను అస్సలు అనుకోలేదు అని ఫేస్ అంతా కూడా వికారంగా ఒక రకమైన ఎక్స్ప్రెషన్ పెట్టి అన్నది సిరి. ఏం మాట్లాడుతున్నావే అని కౌటిల్య సీరియస్ అవుతుంటే ముందు డ్రెస్ వేసుకోండి అని వెటకారంగా చెప్పి మీకోసం మీ అమ్మగారు కాఫీ పంపించారు అని అక్కడ ఉన్న టేబుల్ మీద పెట్టి, ఈసారైనా స్నానానికి వెళ్ళే ముందు మీ రూమ్కి డోర్ లాక్ చేసుకోవటం మర్చిపోవద్దు, ఇంతకు ముందే ఒకసారి తమరి భాగోతం జస్ట్లో మిస్ అయింది, ఇప్పుడు కూడా అలానే మిస్ అయింది, పొరపాటున ఇంకొకసారి నేను చూస్తే నాకు హార్ట్ అటాక్ వస్తుందేమో, అందుకే నా ప్రాణాలు నేను కాపాడుకోవటానికి మీకు చెప్తున్నాను అని అతడిని పైనుండి కింద వరకు చూస్తూ చెబుతూనే వెళ్ళిపోయింది అక్కడ నుంచి. కరెక్ట్గా ఆమె రూమ్లో నుంచి అడుగు బయట పెడుతున్నప్పుడే వైభవ్ వనిత ఇద్దరు అక్కడికి వచ్చి, ఏమైందమ్మా, ఎందుకు అలా గట్టిగా అరిచావు అని కంగారుగా అడిగారు. అది అంటూ వెనక్కి జరిగి కౌటిల్య వైపు చూసి చెప్పమంటావా అని కంటి చూపుతోనే అడిగి అతడు నోటితోనే బండబూతులు తిట్టుకుంటున్నట్లుగా ఆమెకు అర్థమైపోవటంతో, ఏం లేదులే ఆంటీ, బల్లిని చూసి భయపడ్డాను, అందుకే అలా గట్టిగా అరిచాను అంటూ వాళ్ళని రూమ్లోనికి రానివ్వకుండానే బయట నుండి బయటకే కిందకు తీసుకొని వెళ్ళిపోతుంది. కౌటిల్య కర్టన్ చాటు నుంచి బయటకు వచ్చి సిరిని తిట్టుకుంటూ అంతకు మించి సిరిని ఇంటికి తీసుకొని వచ్చినందుకు తన తల్లిని అనుకుంటూ రెడీ అయ్యి కిందకు వస్తాడు. రేయ్ ఎక్కడికి రా రెడీ అయ్యావు, అది కూడా ఈరోజు సాటర్డే అని వనిత అడిగింది. నా ఫ్రెండ్ని కలవటానికి వెళ్తున్నానమ్మా అని కౌటిల్య చెప్తుంటే, అయినా ఇప్పుడు వాడిని కలవటానికి నువ్వు వెళ్ళాలా అని సీరియస్గా అన్నది వనిత. ఆ మాటకి సిరికి అంత అయోమయంగా అనిపించి వనిత వైపు చూసింది. అదేంటి ఆంటీ ఇలా మాట్లాడుతుంది, ఇప్పటి వరకు చాలా మంచిగా మాట్లాడారు కదా అని మనసులో అనుకుంది. అమ్మా నీకు తను నచ్చకపోతే సైలెంట్గా ఉండు, అంతేకాని నన్ను కలవద్దు అని మాత్రం చెప్పొద్దు, నువ్వు ఎన్ని చెప్పినా సరే నేను మాత్రం నా ఫ్రెండ్ని కలుస్తూనే ఉంటాను అని ఇంకొక మాట కూడా మాట్లాడకుండా వాళ్ళకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. వెనక నుంచి వనిత రేయ్ లంచ్ చేసైనా వెళ్ళరా అని పిలుస్తున్నా కూడా కౌటిల్య పట్టించుకోలేదు, వెళ్ళిపోయాడు.
ఏమైందండి, ఎందుకు తన ఫ్రెండ్ని కలుస్తానంటే మీరు వద్దు అని చెప్తున్నారు? ఏ అతని ఫ్రెండ్ అంత మంచివాడు కాదా అని అడిగింది సిరి. తన ఫ్రెండ్ గురించి మాట్లాడటం కూడా నాకు ఇష్టం లేదమ్మా, ప్లీజ్ నువ్వు ఆ టాపిక్ నన్ను అడగొద్దు అని అసహనంగా చెప్పి దా లంచ్ తిందువు అంటూ సిరి వద్దు అని చెప్తున్నా కూడా బలవంతంగా కూర్చోబెట్టి కడుపు నిండా తినిపించి రెండు గంటల సేపు సిరిని తన ఇంటిలోనే ఉంచుకొని సిరి గురించి తెలుసుకొని అలానే కాసేపు టైం స్పెండ్ చేసి అప్పుడు కారులో సిరి వాళ్ళ ఇంటికి సిరిని పంపిస్తుంది. విక్రమార్క ఆఫీస్ నుంచి ఆరు గంటలకే ఇంటికి వచ్చాడు. అప్పటికే రూమ్లో ఉన్న టీవీ చూస్తూ కూర్చుంటుంది హిరణ్య. విక్రమార్క తను వచ్చినా పట్టించుకోకుండా టీవీలోనే లీనమై ఉన్న హిరణ్యని చూసి చిన్నగా నవ్వుకుంటూ ఫ్రెష్ అయి వచ్చి బాల్కనీలో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అతను బాల్కనీలో కూర్చున్న పది నిమిషాల్లోనే స్నాక్స్ తీసుకొని వచ్చి అతని ముందు పెట్టింది. కనీసం అతను స్నాక్స్ అని అడగలు కూడా అడగలేదు. కానీ హిరణ్య మాత్రం అతని కోసం చేసి తీసుకొని వచ్చింది. విక్రమార్క కనీసం ఆమె వైపు కూడా చూడకుండా నవ్వుతూ ఆమె చేతిలో ఉన్న ఆ బజ్జీల ప్లేట్ తీసుకుని పక్కన పెట్టుకుని తింటూ వర్క్ చేసుకుంటున్నాడు. అలా టైం తొమ్మిది అయ్యేసరికి తన వర్క్ కంప్లీట్ అయిపోతుంది. అలానే హిరణ్య డిన్నర్ అతని ముందు పెట్టింది. అతను డిన్నర్ తింటూ, నువ్వు కూడా త్వరగా డిన్నర్ తినేసాయి, నీతో నాకు చాలా పని ఉంది అని అన్నాడు. నాతోనా, నీకే పని అని అనుమానంగా అడిగింది హిరణ్య. చాలా పని ఉంది, అది నీకు చెప్పి చెయ్యాలి అని నేను అనుకోవటం లేదు. ఖచ్చితంగా ఆ పని జరిగిన తర్వాత నీకు కూడా నచ్చుతుందిలే అని కన్ను కొడుతూ చెప్పాడు విక్రమార్క. ఇంతకీ ఈ విక్రమార్క ఏం చెప్పాలి అనుకుంటున్నాడు? నాకు నచ్చే పనా అంటే ఏంటిదబ్బా, ఏం దేని గురించి మాట్లాడుతున్నాడు అని ఆలోచనలో పడింది హిరణ్య. ఆలోచించటం తర్వాత, ముందు నీ ముందు ఉన్న డిన్నర్ కంప్లీట్ చేయి అని చెప్పటంతో సరే అంటూ లోపలికి వచ్చి తను కూడా ఫుడ్ని ప్లేట్లో పెట్టుకొని తినేసింది. అలా కరెక్ట్గా పది నిమిషాల తర్వాత ఇప్పుడు నువ్వు రెడీగా ఉన్నావా అని అడిగాడు విక్రమార్కుడు. హిరణ్య క్వశ్చన్ మార్క్ ఫేస్తో అతని వైపు చూస్తుంది. అసలు అతడు ఏం అడుగుతున్నాడో కూడా తెలియక. ఏంటి అలా చూస్తున్నావు? నేను నీకు ముందే చెప్పాను కదా రెడీగా ఉండమని, మరి నువ్వు ఇప్పుడు రెడీనా కాదా అని అడుగుతున్నాను, ఎందుకు ఆ క్వశ్చన్ మార్క్ ఫేస్తో అలా చూస్తున్నావు నా వైపు అని అడిగాడు. నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని తడబడుతూ అడుగుతుంది హిరణ్య. అతడు నవ్వుతూ ఆమె పక్కన కూర్చొని ఆమె భుజం చుట్టూ చేతిని వేసి, నీకు బాగా ఇష్టమైన దాని గురించి మాట్లాడుతున్నాను అని భుజం మీద వేసిన చేతిని ఆమె బుగ్గ పట్టుకొని లాగుతూ అన్నాడు.
నాకు బాగా ఇష్టమైనదా ఏంటి అని అయోమయంగా కళ్ళు తేలేసింది హిరణ్య. అబ్బా, నీకు ఇష్టమైంది కూడా మర్చిపోతావా? నేనైతే అస్సలు మర్చిపోను తెలుసా అని మరోవైపు నుండి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి పైకి లేచి ఆమె తల మీద చిన్నగా కొట్టి, వెళ్ళి కాళ్ళు చేతులు నీట్గా క్లీన్ చేసుకొని రాపో అని అన్నాడు విక్రమార్క.
ఏంటి కాళ్ళు చేతులు కడుక్కొని రావాలా? అసలు ఇతడు దేని గురించి చెప్తున్నాడు అని అయోమయంగా తలగొక్కుంటూ, ఒకవేళ ఇప్పుడు తను అతను చెప్పినట్లు చేయకపోతే ఖచ్చితంగా బలవంతంగా అయినా అతను చేయిస్తాడు అని అర్థమై చేసేది ఏమీ లేక వెళ్ళి కాళ్ళు చేతులు నీట్గా క్లీన్గా చేసుకొని వచ్చి అతని ముందు నిలబడింది. అతడు నవ్వుతూ, గుడ్ గర్ల్, చెప్పిన పనిని ఇలానే చేస్తూ ఉండాలి అంటూ టెన్ మినిట్స్ అని చెప్పి అతను కిందకు వెళ్ళి ఒక చిన్న బాక్స్ తీసుకుని వచ్చాడు. అతని చేతిలో కనిపిస్తున్న బాక్సుని చూసి ఫుడ్ ఏమైనా తీసుకొని వచ్చాడా? కానీ ఇప్పుడే కదా తిన్నది, చూస్తుంటే బాక్స్ కూడా చాలా చిన్నగా ఉంది, మరీ ఇంత చిన్న బాక్స్లో ఏముంటుందబ్బా అని బ్రెయిన్కి పదును పెట్టింది హిరణ్య. కానీ ఏంటిది అని ధై అడిగే ధైర్యం మాత్రం చెయ్యలేకపోయింది ఆ క్షణం. ఎందుకో. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వే కదా చాలా ఇష్టం అని చెప్పావు, అందుకే నీకోసం స్పెషల్గా తీసుకొని వచ్చాను, పద బాల్కనీలోనికి అంటూ ఆమె చేతిని పట్టుకొని బాల్కనీలోనికి తీసుకొని వచ్చి అక్కడ ఉన్న చైర్లో ఆమెను కూర్చోబెట్టి ముందు ఉన్న టేబుల్ మీద బాక్స్ పెట్టి తను ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్నాడు. ఇంతకీ ఈ బాక్సులో ఏముంది అని భయంగా అడిగింది మనసులో ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంటే హిరణ్య విక్రమార్కని. అంతగా అందులో ఏముందో నీకు చూడాలి అనిపిస్తే నువ్వే ఓపెన్ చేసి చూడు, అప్పుడు నీకు తెలుస్తుంది అని అతడు నవ్వుతూ ఆమెకు కన్ను కొట్టి అన్నాడు. నేను ఓపెన్ చేసి చూడాలా అని మనసులో అనుకుంటూనే బాక్స్ తీసుకొని ఓపెన్ చేసి చూసింది. అందులో తనకి గోరింటాకు కనిపించింది. ఆ గోరింటాకు చూసిన ఆమె రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ, ఈ గోరింటాకు కోసమా రెడీ అయ్యావా, కాళ్ళు చేతులు కడుక్కొనిరా అని ఇంత తిప్పలు పెట్టింది, ఇంకా ఏంటో అనుకొని భయపడి చచ్చానురా బాబోయ్. ఈ విక్రమార్క ఎప్పుడు ఏది చేస్తాడో తెలియదు. నేను భయపడ్డాను అంటే ఖచ్చితంగా అక్కడ ఏమీ ఉండటం లేదు. భయపడకుండా ధైర్యంగా అతనికి ఎదురు నిలిచి మాట్లాడితే మాత్రం అప్పుడు ఖచ్చితంగా నా తాట తీస్తున్నాడు, కనీసం నాకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా.
ఇతనికి రివర్స్లో నేను ఆలోచిస్తున్నానా, లేకపోతే నేను ఆలోచించేదానికి రివర్స్లో ఇతను చేస్తున్నాడా? ఏంటోరా బాబోయ్, రెండు నిమిషాలు తల బ్లాస్ట్ అయిపోయేదేమో అన్నట్లుగా అయిపోయింది నా పని అని అనుకుంటూ, ఇప్పుడు నా కోసం నువ్వు గోరింటాకు తీసుకొని వచ్చావా అని అడిగింది. అవును, నీకోసమే, నీకు ఇష్టమని చెప్పావు కదా, అందుకే తీసుకొని వచ్చాను, పెట్టుకో, నీ చేతులకి చాలా బాగుంటుంది అని అన్నాడు. గోరింటాకు అంటే నాకు ఇష్టం అని చెప్పాను, కానీ ఇప్పుడు పెట్టుకునే ఇంట్రెస్ట్ ఉంది అని నేను చెప్పలేదు కదా అని ఆమె నోటి నుంచి మాట వచ్చిందో రాలేదు. కనీసం ఆమె పర్మిషన్ కూడా అడగకుండా ఆమె చేతిని అతని చేతిల్లోనికి తీసుకొని నేను పెడుతున్నాను అన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా గోరింటాకు పెట్టడం స్టార్ట్ చేసేశాడు ఆమె చేతులకి. ఏం చేస్తున్నావు అని అతని చేతిలో నుండి తన చేతిని వెనక్కి లాక్కోవాలి అని ట్రై చేసినా అతను కోపంగా ఆమె వైపు చూస్తూ, నేను పెడుతున్నాను పెట్టించుకో, కాదు అంటే ఈ గోరింటాకు నీ బాడీకి ప్యాక్ లాగా మారిపోతుంది, నీ ఇష్టం, ఆలోచించుకో అని అనటంతో, అమ్మో వద్దులే, చేతికే కదా పెట్టేది, చేతికే పెట్టు, బెస్ట్ చేతికి పెట్టించుకోవటం అని సైలెంట్ అయిపోయింది హిరణ్య. మధ్యలో నిండు చందమామ ఒకటి పెట్టి చుట్టూ చిన్న చిన్న నక్షత్రాలు, ఆ తర్వాత వేళ్ళకి బుడిపెలు పెట్టి ఎలా ఉంది అని అడిగాడు. రెండు చేతులకి పెట్టడం పూర్తి అయిపోయిన తర్వాత హిరణ్యను విక్రమార్క ఒక్క క్షణం తన జీవితం అంతకు ముందు వరకు జరిగినది అంతా మర్చిపోయి తన కళ్ళ ముందు తనకు ఇష్టమైన గోరింటాకు చేతులకు కనిపిస్తూ ఉండటంతో ఈ ఆ లోకంలోనే ఉండిపోయి చాలా బాగుంది అని తన రెండు చేతుల వైపు చూస్తూ అన్నది. అతడు నవ్వుతూ, కాళ్ళు కూడా పైన టేబుల్ మీద పెట్టు, కాళ్లకు పెడతాను అని అంటాడు. నువ్వు నా కాళ్లకు పెడతావా అని సాగదీస్తూ అడుగుతుంది అనుమానంగా. అవును అని చాలా సింపుల్గా చెప్పి అతనే ఆమె కాళ్ళను ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టి ఆమె డ్రెస్ కొంచెం పైకి జరిపి రెండు కాళ్లకు పెట్టి అరికాళ్ళల్లో దిష్టి చుక్కల రెండు కాళ్లకు పెట్టి కంప్లీట్ అని వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి చైర్లో కూర్చున్నాడు విక్రమార్క. నీకు ఇప్పుడు నాకు గోరింటాకు పెట్టాలి అని ఎందుకు అనిపించింది అని కాళ్ళు చేతులు రెండింటి వైపు చూస్తూ అడిగింది హిరణ్య. నువ్వు ఇష్టమని చెప్పావు కదా, అందుకే నీకోసమే ఈ గోరింటాకు తెప్పించాను. అంటే నాకు ఏది ఇష్టమైతే అది నువ్వు చేస్తావా అని కళ్ళు చిన్నవి చేసి అడిగింది హిరణ్య. సిచ్యువేషన్ డిమాండ్స్ని బట్టి అని అతను చైర్లో వెనక్కి వాలి తల వెనక రెండు చేతులు పెట్టుకుని సూటిగా ఆమె వైపు చూస్తూ అన్నాడు. సిచ్యువేషన్ డిమాండ్సా అంటే అర్థం కాక అయోమయంగా అడిగింది హిరణ్య.
సింపుల్, నువ్వు అడిగింది నాకు నచ్చితే ఖచ్చితంగా చేస్తాను. అది ఎంత కష్టమైనా సరే నాకు నచ్చితే నేను నీకు చేసి తీరుతాను అని అన్నాడు. అలా ఎందుకు అని కళ్ళు చిన్నవి చేసి అడిగింది హిరణ్య. I don't know అని సింపుల్గా అన్నాడు విక్రమార్క. నీ బిహేవియర్ చూస్తుంటే నాకు ఒక చిన్న డౌట్ ఉంది, అడగమంటావా అని అతడి వైపు చూస్తూ అడిగింది హిరణ్య. అడుగు అని కళ్ళతోనే ఆమెను అడగమన్నట్లుగా చెప్పాడు విక్రమార్క. జీవితాంతం నన్ను ఇక్కడే నీ ఇంటిలో ఉంచుకోవాలి అని ఏమైనా ప్లాన్ చేసుకుంటున్నావా అని అడిగింది హిరణ్య. అంటే నువ్వు జీవితాంతం నా ఇంటిలో నా పక్కన ఉండాలి అని అనుకుంటున్నావా అని తిరిగి రివర్స్లో హిరణ్యను అడిగాడు విక్రమార్క. చిచ్చిచ్చి లేదు, అసలు నేను ఎప్పుడూ అలా అనుకోను అని ఫేస్ అంతా కూడా ఒక రకంగా పెట్టి అన్నది హిరణ్య. అతడు నవ్వుతూ తన చైర్లో నుంచి పైకి లేచి ఆమె రెండు బుగ్గలు పట్టుకుని లాగుతూ, నాకు కూడా నిన్ను జీవితాంతం నా ఇంటిలో నా కళ్ళ ముందు పెట్టుకునేంత ఇంట్రెస్ట్ అయితే అస్సలే లేదు అని చెప్పి రూమ్లోనికి వచ్చేశాడు. ఓయ్ అంటూ ఆమె అతను వెనక రావాలి అనుకుంది. కానీ కాళ్ళకి చేతులకి గోరింటాకు ఉండటంతో అతని వెనక వెళ్ళలేక ఓయ్ నిన్నే పిలిచేది పలుకు అంటూ గట్టిగా అరిచింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.